నేడు విడుదలైన పదవ తరగతి ఫలితాల్లో శ్రీ నేతాజీ ఎంఎస్ఆర్ పైలట్ హై స్కూల్కు కు చెందిన విద్యార్థులు ఎం నవీన్ స్వరూప్ రెడ్డి ఆరు వందల మార్కులు గాను ఐదు వందల తొంభై నాలుగు మార్కులు టి వర్ధన్ ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై ఒకటి కె వినయ్ కుమార్ ఆరు వందలకి ఐదు వందల తొంభై ఒక్క వంటి మార్కులతో ఘన విజయం సాధించారు అంతేకాకుండా తొంభై మూడు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులు సాధించారు ఇంతటి ఘన విజయం సాధించిన చిన్నారులను పాఠశాల కరెస్పాండెంట్ విద్యా రత్నశ్రీ ఎంవి నేతాజీ సుబ్బారెడ్డి గారు ప్రత్యేకంగా అభినందించారు పాఠశాల తరఫున పదవ తరగతి పరీక్షకు నూట అరవై ఐదు మంది విద్యార్థులు హాజరయ్యారని తెలిపారు ఇంతటి ఘన విజయం సాధించుటకు కృషి చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సహకరించిన తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రెసిడెంట్ శ్రీమతి వేదావతి సుబ్బారెడ్డి గారు డైరెక్టర్లు శ్రీ శ్రీకే నరేంద్రారెడ్డి గారు శ్రీ ఫై సుబ్రగా సుబ్రామ్ గారు మరియు డాక్టర్ శ్రీమతి అలైక్యారెడ్డి గారు పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీమతి జీవి సుధా గారు వైస్ ప్రిన్సిపాల్ కె స్పందన గారు పాఠశాల పాఠశాల హెడ్మాస్టర్ ఎస్వీఎల్ నరసింహరావు గారు ఏవో చెంచయ్య గారు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు

Thank you. Thank you. మా స్టూడెంట్స్ కష్టం వల్ల మంచి రిజల్ట్స్ వచ్చింది దీనికి కారణం మా ఉపాధ్యాయులు పేరెంట్స్ తర్వాత మా స్టూడెంట్స్ అని నేను సగర్వంగా చెప్తున్నాను ఎలా ఉంటుందో ఏంటని అట్లా తల్లిదండ్రులకు కానీ ఇట్లా మా దగ్గర వాళ్ళ వాళ్ళ గురించి ఆలోచించి టీచ్ చేసిన టీచర్స్ కానీ నాకు కానీ అందరూ కూడా కాస్త టెన్షన్లో ఉన్నాం ఆ లాస్ట్ ఇయర్ రిజల్ట్ వస్తారాదా తగ్గుద్దా ఏంటి ఎలా రాశారు అంటే తయారు చేసి పంపించాం కానీ ఎగ్జామ్ రాసింది ఎలాగని మేము చూడలేదు అందువల్ల ఎలా రాసి ఉంటారని చెప్పి అనుకోవడం మళ్ళీ గ్యారంటీగా వస్తుంది లాస్ట్ ఇయర్కి ఏమాత్రం తగ్గదు రిజల్ట్ అని చెప్పి మళ్ళీ మాకేమే అనుకునే సందర్భంలో రిజల్ట్స్ వస్తాయని లాస్ట్ ఇయర్ కంటే ఏమాత్రం తీసిపోకుండా రావడం జరిగింది అదే టాపర్గా ఫైవ్ నైంటీ ఫోర్ లాస్ట్ ఇయర్ ఫైవ్ అయితే ఒక మార్క్ తగ్గింది కానీ ఫైవ్ నైంటీ ఫోర్ వచ్చినాయి లాస్ట్ ఇయర్ ఫైవ్ నైంటీ ఫైవ్ ఒకరుంటే ఈసారి ముగ్గురుగా వచ్చారు ఫైవ్ నైంటీ ఫోర్ నైంటీ వన్ నైంటీ వన్ అది ఒక గొప్ప రిజల్ట్ అలాగే నేను ఫైవ్ హండ్రెడ్ పైన ముందు సంవత్సరం నలభై మందికి వచ్చింది ఆ తర్వాత లాస్ట్ ఇయర్ డెబ్బై మందికి వచ్చింది ఇప్పుడు ఈ సంవత్సరం దాదాపు తొంభై మూడు మందికి ఒక రావడం జరిగింది ఇది కూడా ఒక క్రమంలో పెద్ద పెరిగే క్రమంలో ఒక భాగం ఉంది ఇంకా రిమైనింగ్ సబ్జెక్ట్ పరంగా కూడా తెలుగులోగా నైంటీ నైన్లు నైంటీ ఎయిట్ ఒక్కొక్కరికి ఇద్దరికి హండ్రెడ్ అలా కూడా అన్ని సబ్జెక్టు టచ్ చేసుకుంటూ వచ్చింది ఇది ఒక మంచి రిజల్ట్గా నేను భావిస్తున్నాను దీనికి ముఖ్య కారణం ఫస్ట్ నెంబర్ వన్ నేను ఇప్పుడు చెప్పేది కూడా స్టూడెంట్స్ అది ఎంత ఎటువంటి స్కూల్ అయిన టీచర్ కూడా ఫస్ట్ స్టూడెంట్స్ ఒక ఐడియా గోల్ పెట్టుకొని ఒక టార్గెట్ పెట్టుకొని ఒక జీవితం మీద ఒక హాస్యం పెట్టుకొని సాధించాలనే తపన ఉన్నప్పుడే ఆ రిజల్ట్ వస్తుంది అలాగా వాళ్ళందరూ కృషి చేయబట్టే ఆ రిజల్ట్ వచ్చింది అలాగే టీచర్స్ టీచర్స్ వాళ్ళ వంతు వాళ్ళు ఎవరికి వాళ్ళు ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్లో నేను ప్రూవ్ చేసుకోవాలి మార్క్స్ తెప్పించాలి ఇదే మెయిన్ బేసిక్ టెన్త్ క్లాస్ నుంచి వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు ఇంకా బయలుదేరి మూడోది పేరెంట్స్ పేరెంట్స్ కూడా వాళ్ళు రాత్రింబోళ్ళు మేము ఎప్పుడు పంపిమంటప్పుడు ఈ వన్ డేస్ కాల్ అయితే మార్నింగ్ బై ఫైవ్ థర్టీ సిక్స్ ఓ క్లాక్ నైట్ నేను టెన్ ఓ క్లాక్ స్టడీఓవర్ పెట్టినా కూడా లాస్ట్ మూమెంట్ రెండు మన నెలలో వాళ్ళు శ్రమ అనుకోకుండా అనుకో కేర్లెస్ కాకుండా తీసుకొచ్చి వదిలిపెట్టారు ఇంకా హాస్టల్ అంటే ఆల్రెడీ మాకే పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేశారు ఈ ముగ్గురి కలయికే ఈ రిజల్ట్ అని నేను పదే పది చెప్తుంటాను రిజల్ట్ అంటే ఏదో ఫైవ్ నైంటీ ఫైవ్ అండ్ వన్ ఏ కాదు ఎవరు ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయి నుంచి పెంచడమే పెరగడమే రిజల్ట్ ఇప్పుడు చాలామంది త్రీ హండ్రెడ్ మార్క్స్లో ఉన్నారు వాళ్ళందరికీ దాదాపు త్రీ హండ్రెడ్ ఫోర్ ఫోర్ హండ్రెడ్ దాకా వచ్చాయి ఫోర్ హండ్రెడ్ మార్క్స్ ఫోర్ ఫిఫ్టీ వచ్చినాయి ఫోర్ ఫిఫ్టీ అనుకున్న వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ వచ్చినాయి ఫైవ్ వాళ్ళు ఫైవ్ ఫిఫ్టీ వచ్చినాయి ఫైవ్ ఫిఫ్టీ వాళ్ళ ఫైవ్ సెవెంటే ఎట్టి నైన్ దాచు డిస్ డి దిస్ గుడ్ రిజల్ట్ అంతేగాని ఏదో ఒకరికి ఇద్దరికి వచ్చి రిమైనింగ్ అందరు తక్కువ కాకుండా అది ఒకే క్రమంలో అలాగా పెరిగారు అది అందరి వాళ్ళకు కూడా తెలుసు మాకు కూడా వాళ్ళు టెస్ట్ ఆచినప్పుడు కానీ చేరినప్పుడు కానీ వాళ్ళు ఏ ఏ స్థాయిలో చేరారు చేరిన తర్వాత ఏ స్థాయికి తీసుకెళ్ళాను ఇది మార్క్స్ రూపంలో మార్స్ కంటే కూడా రిమైనింగ్ నేను పదే పదే స్కూల్ తరఫున ప్రయత్నం చేసేది ఈ సమాజానికి కుటుంబానికి మా మొట్టమొదటిగా ఈ బిడ్డలు ఈ విద్యార్థులు ఆ కుటుంబానికి ఉపయోగపడాలి ఎవరైతే వీళ్ళని కనిపెంచి వీళ్ళ మీద కాదు కోటి ఆశలు పెట్టుకొని స్కూళ్లకు పంపిస్తున్నారో ఖర్చు పెడుతున్నారో అది నెరవేర్చాలి మా మా దగ్గర విద్యార్థులని ఫస్ట్ మా ఈ అది ఆ తర్వాత రెండోది వాళ్ళు ఎక్కడ పుట్టి పెరిగారో ఆ ప్రాంతాన్ని కూడా ఒకవైపు చూడాలి రేపు పెద్దోళ్ళైన తర్వాత పెద్ద పెద్ద కంపెనీలోనో పెద్ద పెద్ద మేనేజర్లో పెద్ద పెద్ద బిజినెస్లో పెద్ద పెద్ద పొలిటీషియనో సైంటిస్ట్ అయినప్పుడు ఆ ప్రాంతం కూడా ఇది మన ప్రాంతం పెట్టి పెరిగిన ప్రాంతం అని చెప్పి ఆ ప్రాంతాన్ని గురించి కూడా ఆలోచించాలి మూడవది ఈ సమాజం ఈ సమాజం నుంచే మనం బ్రతుకుతున్నాం ఏదైనా సరే ఏ వృత్తి అయినా సరే అది స్కూల్ కావచ్చు డాక్టర్ కావచ్చు లేకపోతే ఎనీ ఏ బిజినెస్ కావచ్చు ఏం చేసినా కూడా సొస సొసైటీలో ఉన్నాం కాబట్టి సొసైటీ ఒకరికొకరు చేసుకుంటున్నాం కాబట్టి మనం జీవిస్తున్నాం అభివృద్ధి అవుతున్నాం అలాంటి సొసైటీని కూడా మనం మనం బాగున్నప్పుడు దృష్టిలో పెట్టుకొని దానికి సహకరించాలి తోడ్పడాలి ఇది మా మెయిన్ ప్రధానంగా ఆ విధంగా మేము స్కూల్ తోటి కార్యక్రమాలు కూడా వాళ్ళకు పదే పదే చెప్తుంటాం దాంట్లో భాగంగా రామాయణ భారతాలు చెప్పడం భగవద్గీత చెప్పడం ఖురాన్ చెప్పడం బైబుల్ చెప్పడం ఈ మంచి మంచి వాక్యాలు చెప్పి మంచి మంచి బేస్ ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి ఇక్కడ కార్యక్రమాలు చేస్తుంటాం అవన్నీ వాళ్ళకి మైండ్లో పడ్డాయి కాబట్టి ఈ రోజు ఫలితాల గురించి కాదు రేపు భవిష్యత్తులో పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకో టెన్ ఇయర్స్ అయిన తర్వాత ట్వంటీ ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళకు మంచి పౌరులుగా మాకు కనిపించాలని మా అందరి టీం ప్రయత్నం ఆ టీం అది సక్సెస్ అవుతున్నాం గతంలో చదివిన వాళ్ళందరూ కూడా మళ్ళీ మాకు కనిపించినప్పుడు వాళ్ళు మేము ప్రౌడ్గా చెప్పుకున్నట్టుగా మాకు వాళ్ళ వాయిస్ దారు చెప్తుంటారు ఇది మంచి పరిణామంగా భావిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మమ్మల్ని నమ్మి ఇన్ని స్కూళ్ళు ఉన్నప్పుడు మా దగ్గర పంపించిన ప్రతి స్టూడెంట్ని కూడా వాళ్ళు ఏమాత్రం పక్కన పెట్టకుండా వాళ్ళు మా వంతు చేయాల్సిన దానికంటే కూడా ఇంకా ఎక్కువ చేసి చేస్తామని తెలియజేస్తూ మరొకసారి స్టూడెంట్స్ అందరికీ ఆల్ ది బెస్ట్ పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు అలాగే మా టీచర్స్ కూడా వాళ్ళు కూడా వాళ్ళు డ్యూటీలో వేసుకుని రాత్రింబోలు వచ్చే ప్రయత్నం చేశారు వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ యామ్ ఎం నవీన్ స్వరూప్ రెడ్డి ఐ గాట్ ఫైవ్ నైంటీ ఫోర్ ఫర్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ బికాస్ మై పేరెంట్స్ సపోర్టెడ్ అండ్ గివ్ మే లాట్ ఆఫ్ మోటివేషన్ ఫర్ దిస్ రిజల్ట్ ಅವರ್ ಬಿಲೋಡ್ ಮೈ ಸಿನ್ಸಿಯರ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ಟು ಅವರ್ ಬಿಲೋಡ್ ಚೈರ್ಮನ್ ಸರ್ ನೇತಾಜ್ ಸುಬ್ಬಾರೆಡ್ಡಿ ಗಾರು ಆರ್ ಸೀನಿಯರ್ ಡೈರೆಕ್ಟರ್ ಸರ್ ನರೇಂದ್ರೆ ನರೇಂದ್ರ ರೆಡ್ಡಿ ಗಾರು ಅವರ್ ಡೈರೆಕ್ಟರ್ ಸರ್ ಡಾಕ್ಟರ್ ಸುಬ್ರಹ್ಮ್ ಸರ್ ಗಾರು ಅಂಡ್ ಆಲ್ ಮೈ ಡಿಯರ್ ಟೀಚರ್ಸ್ ಆರ್ ಸಪೋರ್ಟೆಡ್ ಅಂಡ್ ಗೈಡೆಡ್ ಇನ್ ಎ ರೈಟ್ ಟ್ರ್ಯಾಕ್ ಅಂಡ್ ಗಿವ್ ಮಿ ಎ ಲಾಟ್ ಆಫ್ ಮೋಟಿವೇಷನ್ ಅಂಡ್ ಫೈನಲಿ ಐ ಪ್ರೌಡ್ಲಿ ಐ ಫೀಲ್ ಐ ಪ್ರೌಡ್ಲಿ ಟು ಸೇ ದೇ ಆರ್ ದ ಬೆಸ್ಟ್ ಇನ್ ಎವ್ರಿಥಿಂಗ್ ಅಂಡ್ They are guided in a best way. I promise I will maintain this result. Thank you for giving this wonderful opportunity. Kash I am K.S. Lakshmi. I got 584 out of 600 in SSC board examinations 2025. My special thanks to Honorable Chairman Sri Netaji Subharati, sir, who guides us to go in a very safer path. And my special thanks to our senior director, Narendra, sir. Who always teaches us and if we have any doubts sir keep teachers and make them solve the problems and my special thanks to our doctor director Subram sir by by fulfilling the positiveness in our minds and my thanks to my parents who always encouraged me and supports me in all my ups and downs sir. thank you i scored 591 out of 600 from my bottom of my heart i mm. thanks to all the teachers and my, my special thanks to dr subba reddy sir and the senior director narendra reddy sir and young director dr subram reddy sir and thank you i scored 5, 591 out of 600 దిస్ ఈస్ డ్యూ టు అవర్ టీచర్స్ కాంట్రిబ్యూషన్ అండ్ ఆర్డెంటీ ఆర్డెన్స్ ఆర్ హేమ్ ఫర్ స్టడీస్ ఎస్పెషల్లీ ప్రిన్సిపల్ సార్ అండ్ డైరెక్టర్ డైరెక్టర్ సుబ్బరామ్ సార్ దే మోటివేటెడ్ అండ్ గైడెడ్ అవర్ స్టూడెంట్స్ టు స్కోర్ గుడ్ మార్క్స్ నాట్ ఓన్లీ గుడ్ మార్క్స్ దే దే సే ద బెస్ట్ మోరల్ వ్యాల్ూస్ దిస్ ఆల్ కాంట్రిబ్యూటెడ్ టు గుడ్ స్కోర్స్ థ్యాంక్ యూ నమస్కారం నా పేరు వరలక్ష్మి నా పేరు వరలక్ష్మి మా పాప పేరు మోక్షిక ఫైవ్ ఎయిటీ త్రీ వచ్చాయి మార్క్స్ మా పాప ఫైవ్ ఎయిటీ త్రీ వచ్చాయి విఆర్సీ స్కూల్ నుంచి ఇక్కడికి వచ్చాను ఫస్ట్ నేను అప్పుడు కొంచెం టెస్ట్ పెడితే కొంచెం తక్కువే వచ్చాయి కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సుబ్బారెడ్డి సారు నరేన్ సారు కొంచెం మంచిగా మోటివేషన్ చేసి చెప్పారు నేను ఫస్ట్ థ్యాంక్స్ చెప్పాల్సింది టీచర్స్కి స్పందన మేడంకి సుబ్బానీ సార్కి బాగా పిల్లలకి మోటివేషన్ చేయడం కానీ మార్క్స్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు మీరు మంచి కెరియర్ తీ తీసుకోవాలి మంచి బిహేవియర్ ఉండాలి మంచిగా ఉండాలి అని చెప్పి మోటివేషన్ చేశారు నేను అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వెంకటకృష్ణ మాది మామిడూరు విలేజ్ బాబు పేరు వినయ్ కుమార్ స్కూల్కి సెకండ్ వచ్చాడు ఫైవ్ నైంటీ వన్ మాది వచ్చేసి వ్యవసాయ కుటుంబం ఎయిత్ క్లాస్లో మా బాబుని ఇక్కడ జాయిన్ చేశాను చేర్చినప్పుడు ఒక బాగా ఒక రెండు సంవత్సరాల దాకా స్ట్రగుల్స్ పడ్డాడు కానీ సుబ్బాయుడు సార్ బాగా సపోర్ట్ ఇచ్చి ఆ సపోర్ట్ తోటి మూడు సంవత్సరాలు కంటిన్యూ చేసి మంచి రిజల్ట్ తేవడం జరిగింది అలాగే స్కూలు టీచర్స్ కానీ ప్రిన్సిపాల్ సార్ కానీ అందరూ మంచి సపోర్ట్ తోటి మంచి విలువలతో కూడిన విద్యని ఇచ్చారని మేము సంతోషిస్తున్నాము ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి